అందరికి కొండపైన అంతా అవే ఉండాలి.
హ్మ్. అవును.
ప్రైవేట్ ప్రైవేట్ వాళ్ళు అయినా సరే ఆ రేటుకే అమ్మాలి, అట్టయితేనే ఉంచుతాం అని పెట్టాలి అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ కొండపైన మీరు రాంబగీచ ఎదురుగుండా ఉన్నటువంటి చోట్ల పది రూపాయలకే టిఫిన్ పెట్టారు అప్పుడు.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఈ రాంబగీచ ఈ మెయిన్ రోడ్డు మీద ఇప్పుడు అన్నప్రసాదం మీరు ఏ టైంకి వెళ్ళినా సరే ఏదో ఒకటి కదంబమో ప్రసాద పులిహారో ఏదో ఒకటి ఇంత పెద్ద దీని నిండా ఇస్తారు, ఇది మన తాటాకు దీని నుంచి.
హ్మ్. అవును. అవును.
అప్పుడు అసలు వాస్తవంగా ఆ రోజున ధర్మారెడ్డి ఇక్కడ వీళ్ళతో కలిసి మాట్లాడి ఫైనల్ చేసింది ఏంటంటే, అప్పుడు ఏఈఓగా ఉన్నారు, ఎవరో స్పాన్సర్ కూడా చేయడానికి వచ్చారు.
అవునవును. హ్మ్. హ్మ్.
మన ఇది ఉంటాయి కదా ఐస్ క్రీమ్ బళ్ళలాగా హాట్ ఇవి ఉండేటటువంటి బళ్ళు, అవి మొత్తం ఒక పదిహేనో ఇరవయో తీసుకుని ఆ ఏరియా మొత్తం కొండంతా కూడా ఇది తీసుకెళ్ళి ఎప్పటికప్పుడు అక్కడ పబ్లిక్ జనం ఉన్న చోటకే తీసుకెళ్ళి ఇచ్చేసేటట్టు.
హుహు. అవునవును. హ్మ్. బాక్స్‌లు. హాట్ బాక్స్‌లు. హ్మ్. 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 హ్మ్.
అట్లా అప్పుడు ఇక కొండపైన కొనుక్కునే అలవా అవసరమే లేదు ఏది.
హ్మ్. అవును. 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 హ్మ్.
ఇది ఆ రోజున ఆలోచించారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఈ లోపు ఏమైందో అది తెలియదు. బట్ ఇదైతే మాత్రం రాబాగీచా దగ్గర కానీ అది కానీ నా ఇది నా అట్లాగే క్యూ లైన్లలో ఉన్నటువంటి వాళ్ళకి పంపించేటప్పుడు అప్పట్లో ఈ ప్రైవేట్ వాళ్ళు కొనేవాళ్ళు అమ్మేవాళ్ళు ఏది దీంట్లోకి వచ్చి.
హ్మ్. ఆ! కౌంటర్‌లు పెట్టయితే పెడుతున్నారులెండి. హ్మ్. సాంబార్ అన్నం ఇవన్నీ పెడతారు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. పాలు. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అప్పుడు అది రైట్ చేసే ప్రైవేట్ వాళ్ళ దగ్గర డబ్బులు పెట్టి కొనుక్కోవడం ఎందుకు, మనం పెట్టలేమా అన్నటువంటి, మనుషులు కావాలయ్యా అన్నారు.
అవునవును. హ్మ్. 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 హ్మ్.
ఇదే గొడవైంది. అంటే ఆర్గ్యుమెంటు మనల్ని కోపగిస్తూ అన్నప్పుడు మనం గొడవ పడేసి తిట్టుకోవాలా, నేను ఆన్సర్ చెప్పేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టండి తప్పే ఉంది, పొద్దు నుంచి రాత్రి దాకా పెడితే తప్పేంటన్నా నేను.
అవును. హ్మ్.
వాళ్ళు రమణాచారి గారిని అప్పుడు కరుణాకర్ రెడ్డి కానీ లేకపోతే ఆదికేశవ నాయుడు కానీ గొప్పగా మెచ్చుకోవాలి.
హ్మ్.
ఆగ్రహం వచ్చినా ఆ అన్నప్పుడు మనం సూటిగా సమాధానం చెప్పిన దానివల్ల అక్కడ మార్పు వచ్చింది. అన్నప్పుడు నేను అన్నా ఏంటి ప్రాబ్లం అంటే మనుషులు బోళ్ళు అంతమంది కావాలి, వడ్డించేవాళ్ళు వండేవాళ్ళు అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వండేవాళ్ళు ఓకే, మీకు దగ్గర ఉన్న దానికి ఇంకో అవసరమైతే ఇంకో ఇద్దరిని పెట్టుకుంటారు, నష్టమే ఉంది దాని మీద వచ్చే డబ్బులతో.
హ్మ్.
వడ్డించేవాళ్ళు మీకు ప్రాబ్లము, శ్రీవారి సేవకులను వాడండి.
హ్మ్.